మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు అండి.
మీకు ఇప్పుడు ఏపీలో ఎలక్షన్ జరిగిపోతున్నాయి, రానున్న మూడు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. రానున్న మూడు మూడు నెలల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆ గతంలో మీరు వల్లభనేని వంశీ గారిని tdp కింద గెలిపించుకున్నారు. ఇప్పుడు అదే వల్లభనేని వంశీ గారు ysrcp కి మాట్లా మారారు. యార్లగడ్డ గారు వచ్చి tdp కి మారారు. ఈసారి ఈ ప్రజానీకం గన్నవరం నియోజకవర్గం ఎటువైపు మొగ్గు చూపుతుంది, ఎవరికి మద్దతుగా ఎవరు నిలుచున్నారు?
ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వల్లభనేని వంశీ తరపున ఉన్నారు. ఓన్లీ ఓసీ కుటుంబాలు, ఉన్నత కుటుంబాల మట్టుకి తెలుగుదేశం తరపున యార్లగడ్డ వైపున ఉన్నారు.
అది లాస్ట్ టైం గత ఎలక్షన్లో చూసుకుంటే వంశీ గారిని గెలిపించుకున్నారు, అది tdp పార్టీ వాళ్ళు గెలిపించుకున్నారు, వంశీ అనే అభ్యర్థి వాళ్ళు గెలిచారంటారు.
వంశీ అనే అభ్యర్థి వల్లే గెలిచింది.
పార్టీతో సంబంధం లేదు.
వ్యక్తిగతంగా మామూలుగా ఏంటంటే ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఉంటాయి. పేద ప్రజలకు ఎంతో ఎంతో ఎంతెంతో సాయం చేశాడు ఆయన.
యార్లగడ్డ గారు ఏమి మీకు చేసినట్టు కానీ ప్రజల్లో తిరిగినట్టు కానీ మీకు ఏం కనిపించలేదు?
ఆయన ఓట్లు వరకు కొంటాడు, తర్వాత వెళ్ళినా ఆఫీస్కి వెళ్ళినా అది పెద్దగా ఏం ఉండదు. ఈయన ఎనీ టైం మూడు వందల అరవై ఐదు ఈ ఐదు సంవత్సరాలు ఎవరు ఎప్పుడు వెళ్ళినా చేయి లేదంటాం అనేది ఆయనకి ఎరగడు.
అసలు యార్లగడ్డ గారు మీకు నియోజకవర్గంలో కనపడుతున్నారా?
కడతారు. ఇప్పుడు ఈ మధ్యన తిరుగుతున్నారు, అంతకుముందే రెండు మూడు రెండు సంవత్సరాలు లేరు, కానీ ఇప్పుడు ఈ మధ్యన అడావుడి చేస్తున్నారు.
వీళ్ళిద్దరు పిలిస్తే పలికే వ్యక్తి ఎవరు అంటారు?
వల్లభనేని వంశీ కొట్టినోడు లేడు అసలు.
గత ఎలక్షన్లో చూసుకున్నా పోయిన ఎలక్షన్ చూసుకున్నా రెండు సార్లు మీరే గెలిపించారు.
ఇప్పుడు మేము మేము ఏ పార్టీ అన్నామని మనం ఉండదు ఉండట్టుగా చెప్పాలి. ఇలా వల్లభనేని వంశీ గారు ఎనీ టైం ఏ టైంలో ఫోన్ చేసినా స్పందించే వ్యక్తి. ఆర్థికంగా కూడా ఏ సాయం కావాల్సిన నేను ముందుండా అనే రకం.
ఓకే సార్, మీ పార్టీ పరంగా కాదు మనిషి పరంగా వంశీ గెలిపించుకున్నారు. అధికారం చూస్తే జగన్ గారు ఉన్నారు, అధికారంలో మీకు ఎలా అనిపించారు జగన్ గారు?
జగన్ గారు ఈ రాష్ట్రానికి ఒక వరం, ఒక దేవుడు అతను, దేవుడిచ్చిన వరం అతను.
మరి
ఈ పేద ప్రజలకు ఎంత ఆదుకుని ఈయన దగ్గర దగ్గర రెండు లక్షల యాభై వేల కోట్లు పేద ప్రజలకు వేసాడు అతను డైరెక్ట్గా, ఏ లంచం అవినీతి ఏమీ లేకోకుండా.
మరి జగన్ పాలన బాగాలేదని చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు మామూలుగా ఏంటంటే సిక్స్టీ పర్సెంట్ జగన్ కోరుతున్నారు, ఫార్టీ పర్సెంట్ ఉన్నారు కదా వ్యతిరేకత. మరి వాళ్ళు చెప్తారు కదా ఎంత వీళ్ళు అంతమంది మొత్తం పోగు చేసుకుని వచ్చినా నలభై పర్సెంటే. ఇప్పుడు ఉన్న షర్మిల కూడా వెళ్ళినట్టుంది. Sharmila, B J P, Congress, Janasena, T D P, C P M, C P I, B A P, B S P మొత్తం కలిసి వచ్చినా నలభై శాతం. ఓన్లీ సింగల్ సింగల్గా కొడతాడు అరవై శాతం ఉంది జగన్మోహన్ రెడ్డికి. పేద ప్రజలు ఇప్పుడు మీదమైన ఏముంది అతనికి? అతనికి ఏంటంటే లేవు గిట్టు గిట్టు నచ్చనోళ్ళు అనేక అంటూ ఉంటారు.
మరి మీరైతే ఈ నియోజకవర్గం అయితే వంశీ గారిని గెలిపించుకోవాలనుకుంటున్నారు.
Hundred percent
Yarlagadda గారికి ఏమాత్రం ఛాన్స్ లేదంటారా?
ఛాన్స్ అంటే దెబ్బ దెబ్బ పోరు ఉంటుంది. ఎందుకనంటే అతను కూడా ఒకసారి ఓడిపోయి ఉండాడు, సానుభూతి ఉందన్నమాట వాస్తవమే. అయితే ఏంటంటే అతని మీద సానుభూతి ఎంత ఎంత ఉందో ఇతని మీద కూడా అంతే ఉంటుంది.
ఓకే, మరి గత ఎలక్షన్లో చూసుకుంటే వంశీ గారి కన్నా మెజార్టీ అదే వాళ్ళ వాళ్ళ యార్లగడ్డ గారి మీద వంశీ గారికి గెలిచిన మెజార్టీ వచ్చి తొమ్మిది వందల చిల్లరలో వచ్చారు.
ఇప్పుడు అట్టా గెలుస్తారు ఎవరు గెలిచినా.
కానీ గెలుపు మాత్రం వల్లభనేని వంశీ గారికి గెలిచింది.
వంశీ గెలుస్తాడని మా అంచనా. మేమంటే మేము మామూలుగా ఏంటంటే ఆయన అభిమానం కాబట్టి చెబుతాం. వాస్తవంగా పేద ప్రజల్లో కూడా వంశీ గారికి ఉంది.
వంశీ గారు. సరే, టోటల్గా మీరు వచ్చేవాడికి లోకల్లో వచ్చేవాడికి మీకు వల్లభనేని వంశీ గారు మీరు గెలిపించుకుందాం అనుకుంటున్నారు.
ఎస్.